హాయ్, నమస్తే Palleturi Abiruchulu. నేను ఈరోజు మీకు చూపించబోయేటువంటి వీడియో వచ్చి మా ఇంటి ముందు, అలాగే మా ఇంటి వెనకాల, మా ఇంటి పక్కల, ప్రహరీ లోపల, ప్రహరీ బయట మొత్తం నేను మీకు వీడియో చేసి చూపిస్తాను. అది కూడా నేను క్లీన్ చేయడము, మా ఇంట్లో ఏమేమి చెట్లు ఉన్నాయో అవన్నీ మీకు చూపెడతాను. వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోనైతే పూర్తిగా చూడండి, మధ్యలో ఎక్కడ మిస్ చేయకండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా నేను మాడి చెట్టు చూపించాను కదా, ఆ మాడి చెట్టు మా పొలంలో దొరికిందండి. అది మాడి ముట్టి మొలిచింది. అది పొలానికి అడ్డంగా ఉంది, ట్రాక్టర్కి దున్నే దున్నేదానికి దానికి అడ్డంగా ఉంటే మేము దాన్ని పీక్కొచ్చి ఒక కుండీలో పెట్టాము. అది మీకు షార్ట్ కూడా పెట్టున్నాను. అలాగే పచ్చిమిర్చి అండి, ఇది కూడా షార్ట్ పెట్టాను. కాయలు కోయడము అవన్నీ షార్ట్ పెట్టాను. ఆరు నెలలు అయిపోయిందండి, కాయలు కాస్తూనే ఉన్నాయి. ఏదో పప్పులకి చట్నీలకు అవుతున్నాయి. కానీ అందువల్ల మేము పెరికి పారేయలేకుండా అట్టే ఒకటి రెండైనా కోసుకుంటానే ఉన్నాము. ఇది ఇంటి ఇంటి వెనక పక్కల ఇది. అలాగే మందారం చెట్లు నాలుగు రకాలు ఉన్నాయండి. ముద్ద మందారం ఉంది, అలాగే పింక్ కలరు, రెడ్ కలరు, అదొక ఇంకొకటి వచ్చి బిస్కెట్ కలర్ అండి. ముద్ద మందారాలు ఉన్నాయి, కానీ అక్కడ మాకు రెడ్వే ఎక్కువ పూస్తున్నాయి. మిగతా వాటికి ఒక రవ్వ రోగం వచ్చినది. మేమైతే మందులైతే ఎలాంటివి కొట్టము ఇంటి వెనకాల, అదే అవే పోతాయి, అవే ఎగిరి పెడతాయి, కాస్తాయి అంతే. అంతేగాని మందైతే మేము స్పేర్ చేయడం లేదు. పూలైతే నేను కోసుకుంటున్నాను, ఉదయాన్నే కోసుకుంటున్నాను. ఒక్క పువ్వు అయితే వదిలేశాను, ఎందుకంటే పూల చెట్టు లక్ష్మీదేవి అంటారు కదా, లక్ష్మీదేవి కాబట్టి ఇప్పుడు చూశారు కదా రోగం ఉంది, ఈ చెట్లు అయితే పూలు లేవు. లక్ష్మీదేవి కాబట్టి మేము ఒక పువ్వు అన్న వదలాలి కాబట్టి ఒక పువ్వు వదిలాను. చూశారు కదండి చెట్టు కింద నుంచి ఇది మిరప చెట్టు అండి. ఇది కూడా నా ఇది నాటుకాయల చెట్టు, ఇంతకుముందు కోసింది కూడా నాటుకాయలేను. ఇది పైన సన్సైడ్ సన్సైడ్ ఉంది కిటికీ పక్కన, దానికి తగులుతుందండి, అంత ఎత్తుంది ఈ చెట్టు. ఇది ఒకే చెట్టు, కానీ కాయలైతే ఎక్కువగా ఈ చెట్టుకి కనీసం ఒక కేజీ కాయలన్నా కాసు ఉండాలి ఆ చెట్టు ఉండే పొడవుకి బలానికి. కానీ కాయలైతే ఎక్కువ కాయలేదు. ఏదో నాటికాయలు కాబట్టి పెరికేద్దామన్నా మనసు ఒప్పలేదు. ఇంకా నీడ కాబట్టి ఇంకే చెట్టు అక్కడ రాదు, నీడ వల్ల చెట్టు అంత వేపుగా పెరిగింది. చూసారు కదా సన్సెట్ తగులుతుంది. నేనైతే ఉండే కాయలు పచ్చిమిరపకాయలు అయితే కోసుకుంటున్నాను.
పప్పులుసుకు అవుతాయండి. అలాగే పచ్చడి కూడా చేసుకునేదానికి పచ్చడికి అవుతాయి. నేను ఎక్కువగా పోపు పెట్టేటప్పుడు తిరగబాతకి వేసుకుంటాను ఆ కాయలు. నేను చిన్న కాయలు కాబట్టి నాటికాయలు. ఇది ఇంటి వెనకాల ఉందండి చెట్టు. ఏమైనా మన చెట్లో కాసేటి తినడంలో ఎంతో ఆనందం ఉంటుంది. అలాగే అక్కడే ఇంకా పూల చెట్టు ఇంకోటి ఉందండి. అలాగే కనకాంబరాల చెట్టు అన్నీ ఉన్నాయి అక్కడే. చూశారు కదా, తులసి చెట్టు అండి ఇది. తులసి చెట్టు కూడా ఉంది. అలాగే ఇంకొక పూ ఆ పూల చెట్టు పేరు నాకైతే తెలీదు. అక్కడ పిచ్చి చెట్లు అన్నీ ఉన్నాయి. అవి పెరుగుతుంటే రెండు కనకాంబరం మొలకలు కూడా వచ్చేసాయండి. అవి బయట నాటాము. చూశారు కదా, ఒకే కనకాంబరం చెట్టు. ఇది కూడా పూలు కోసి మీకు సంజాలతో కూడా వీడియో షార్ట్ పెట్టాను. కనకాంబరం మొలకలు ఎన్ని మొలిచాయి చూడండి, గింజలు రాలి. అవన్నీ ఆ చిన్న చిన్న మొలకలన్నీ కనకాంబరం మొలకలేను. ఇప్పుడు ఈ చెట్టు చూశారు కదండి, ఈ చెట్టు కింద ఎక్కడా లేదండి. పూలు కూడా కోసేదానికి అవకాశమే లేదు ఎక్కడ. గోడ ఎక్కితే కోసుకోవచ్చు, కానీ గోడ ఎక్కలేము. మిద్దెపైకి వెళ్ళి కోసుకోవచ్చు. మిద్దె పైన అయితే ఫ్రీగా కోసుకోవచ్చండి. ఇది కూడా ఇంకో మందారము, ఇది ముద్ద మందారము, ఇది వైట్ మందారము. ఇవైతే పూలు ఇంకా పూయలేదు. చూసారు కదా పచ్చిమిర్చి ఎన్ని దొరికాయో పూలు. మిద్దెపైకి వచ్చానండి. ఆ చెట్టు చూపించాను కదా, మిద్దెపైన చెట్టు ఇదే పూలు. బొకే పూలులాగా ఉంటాయండి, కుచ్చులు కుచ్చులు కుచ్చులుగా ఉంటాయి, చాలా బాగుంటాయి. కానీ రెండు మూడు రోజులైనా చెట్లలో అట్టే ఉంటాయి, మళ్ళీ రాలుతాయి పూలు. అందుకని మిద్దెపైకి వచ్చి మీకు అర్థం అవ్వడానికి పూల చెట్టు చూపించాను. ఈ పూల చెట్టుని ఏం పేరని అడిగారండి వేరే వాళ్ళు షార్ట్లో పెడితే, నాకైతే ఆ పేరు తెలీదు. ఈసారి ఎప్పుడైనా షార్ట్ పెట్టేటప్పుడు నేను పేరుతో సహా పెడతాను. పటాలకు పూలు కొనమండి. చూశారు కదా మందారం పూలు, అలాగే ఈ పూలు కాస్తాయి. ఇంటి ముందర కూడా ఉంది పూల చెట్లు, అవి పూస్తాయి. మిద్దె పైన చూశారు కదండి, కింద ఏడ అల్లించలేదు సంజాల చెట్టు. సగం చెట్టు జాలీలకు అవతల, సగం చెట్టు జాలీలకి అవతల. కడపకి సింహద్వారంలో రెండు చెట్లు ఉన్నాయి. కడపకి అవతల, కడపకి అవతల రెండు పక్కల మేము పైన అల్లుకునేట్టుగా చేసాము. సంజాజులు అయితే ఇప్పుడు తక్కువ ఉన్నాయి, మామూలుగా అయితే ఎక్కువ పూస్తాయి. అది కూడా మీకు చాలా మాటలు షార్ట్ పెట్టున్నాను పూలు. ఇదేనండి గన్నేరు నందివర్ధనము. గన్నేరు చెట్టు అయితే చాలా పెద్దదిగా ఉండింది, కానీ ఒక మాన్లాగా మేము కొట్టేసాము. అంతే, ఆ మానే చనిపోయింది. ఒకే మొలకతో మేము దాన్ని కాపాడుకున్నాము. ఇంటి వెనకాల కనకాంబరం చెట్టు పెరికాను అన్నాం కదా, అదేనండి ఆ రెండు మొలకలు నాటి నీళ్ళు పోసుకుంటున్నాము. చూశారు కదా, దీంట్లో రెండు పిచ్చి చెట్లు ఉంటే కూడా పెరికేస్తున్నాము. పిచ్చి చెట్లు అంటే అదేనండి, కుప్పింటాకు అవేను.
చెట్లు అదేనండి, ఆ నల్లగా ఉండే ఏరే సంజాల చెట్టు ఏరు పైకి పోయింది. అటుపక్క ఉంది, ఇటుపక్క ఉంది. నందివర్ధన చూశారు కదండి, చాలా గుబురుగా వచ్చేసింది చెట్టు, చాలా పెద్దదైపోయింది. కొమ్మలంతా అటుపక్క వాళ్ళు ఇంటి వెనకాల ఇంటికి వెళ్ళడానికి అడ్డంగా ఉంది కాబట్టి చాలా స్థలాన్ని ఆక్రమించింది. కాబట్టి దాన్ని కూడా మేము క్లీన్ చేస్తాము. అలాగే కడపకి ఈ పక్క టేబుల్ రోజా అండి, సంజాల చెట్టు, అలాగే టేబుల్ రోజా ఉంది. చూశారు కదా, ఇవి చాలా బాగుంటాయండి పూలు, కానీ ఎక్కువ టైం ఉండవు. పదకొండు పదకొండున్నరకంతా పువ్వు పూసి కూడా వాడిపోతుంది. కరపిచ్చి చెట్టు మొలిచిందండి, చూశారు కదా. కరపిచ్చకాయ అయితే చిన్న గుమ్మడికాయ అంత ఉన్నింది. నేను మా అమ్మ వంటికి వెళ్ళి వచ్చే కొందికి ఎవరో కరపిచ్చకాయ కోసుకొని తినేశారు. ఎవరు కోసారనేది నాకైతే తెలియలేదు. ఇంటి దగ్గర లేకపోయి కొంది కోసేశారు. అక్కడే అక్కడే చూపించాను కదా, అక్కడే చూపించి చెత్త వేశానండి. కానీ ఎవరు కోసారనేది తెలీదు. ఇంకా దాంట్లో ఏం పిందులు ఏం లేవు, చెట్టు కూడా ఎండిపో వచ్చేసింది. అందుకని పెరికి పక్కన పడేసుకుంటున్నాను. అలాగే ఈ టేబుల్ రోజా నాటక ముందు అక్కడ కొళాయి ఉండింది. కొళాయి కాడ పొనగంటాకు ఒక మొలక తెచ్చి పెట్టాము. అది బాగా ఎక్కువగా బలిచిపోయింది. దాంట్లోనే మేము టేబుల్ రోజా నాటాము. నాటే కొందికి బాగా పొనగంటాకు తగ్గించేసి టేబుల్ రోజా బాగా అలుక్కునింది. అలాగే దోసకాయ చూడండి, దోస చెట్టు మీద కూడా నేను ఎండుగడ్డి ఎండుగడ్డి అంతా కప్పెట్టాను. చూశారు కదా, దాన్ని అయితే కోసేస్తున్నాను. ఎందుకంటే ఇంకా దీన్ని కూడా ఎవరో ఒకరు కోసేస్తారు, నేనైతే కోసేసుకున్నాను. ఏమైనా మనకి బాగుంటుందో బాగుండదో, మనకు పండే ఒక కాయ అయినా సరే అది తింటే అది ఆనందమే వేరు. అదేనండి దోస చెట్టు. మేము అక్కడ మంచం వేసుకొని సాయంత్రం అయితే దోసకాయలు కరపిచ్చకాయ తిని అక్కడ వేస్తాం కదా, అవి మొలిచాయి. అలాగే శంకు పూలు, శంకు చెట్టు అండి, మేము గింజలు తెచ్చి వేసాము. అవి వర్షం పడే కొందుకు బాగా మొలకలు వచ్చేసాయి. దానికి కూడా మేము దారం కట్టి పైకి మిద్దె పైకి అల్లిస్తాము. క్లీన్ చేసేసానండి. పనగంటాకు ఉండింది, అదంతా పెరికేసి కరప చెట్టు అంతా పెరికి పక్కకేసేసాను. క్లీన్ అయితే చేసేసాను. చాలా బాగుంటాయండి ఈ పూలు. అలాగే కోసాను కదా దోసకాయ, శుభ్రంగా కడిగి ఎర్రమట్టి అంతా ఉండింది దానికి, కింద నేల మీద పడింది కాబట్టి ఎర్రమట్టి ఉండింది. దాన్ని అయితే శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను.
అలాగే ప్రహరీ కవతలండి, అది దారి, ఆ పక్క వెనకింటి వాళ్ళకి దారి. ఇంకా గడ్డంతా ఉంది. మన గోడ పక్కన మనమే క్లీన్ చేసుకోవాలి కాబట్టి చూపిస్తున్నాను. ఇదంతా బలపాకు, మిగతా పిచ్చిగడ్డి కూడా ఉంది. చూడండి ఎలా ఉందో. దీన్ని క్లీన్ చేసి మళ్ళీ నేను మీకు వీడియో పెడతాను, వీడియోలో చూపిస్తానండి. ఈ వీడియోలో నేను రెండు కొయ్యలు ఉన్నాయి, ఆ కొయ్యలు అయితే పక్కకేస్తున్నాడు. ఇటు సైడ్ వచ్చి నేను పెరుక్కుంటా వస్తున్నాను, అటు సైడు మా వారు పెరుక్కుంటా వస్తున్నారు. మేము గోడ పక్కన రాళ్ళు అంతా ఉన్నాయి కాబట్టి మట్టి ఎక్కువ లేకుండా బలపాకే మొలిచింది. మట్టి ఎక్కువగా పెరగకుండా ఆ ఆకునే పెరికి పక్కకేసాము, పక్కింటి వాళ్ళకి ఆవులకి వేద్దామని. మళ్ళీ దాంట్లో అక్కడక్కడ పిచ్చి చెట్లు అలాగే చెత్త చెదారం అంతా ఒక పక్కకేసాము. ఎందుకంటే చెత్త బండి వస్తుంది ఈరోజు, చెత్త బండిలో వేసేద్దామని పక్కకేసాము. ఇదంతా మంచి బలపాకు కాబట్టి ఆవులు తింటాయని పక్కకేస్తున్నాము. మేము కూలోళ్ళని ఇట చిన్న చిన్న పనులకి మేము కూలోళ్ళని పెట్టేది అదంతా ఉండదండి. మేమిద్దరమే క్లీన్ చేసుకుంటాము. పొలం పనులు మధ్యాహ్నం దాకా ఉంటేనే మేము కూలోళ్ళని పెట్టుకుంటాము. అది కూడా మా వారు ఉంటేనే చేసుకుంటారు. మా వారు ఆటోకి వెళ్ళిపోతారు కాబట్టి మనిషిని పెట్టుకుంటాం. ఇట చిన్న చిన్న పనులు మేమే చేసుకుంటాము. ఇప్పుడు నందివర్ధన చెట్టు ఉంది కదా, అది చుట్టుపక్కల గుబురుగా వచ్చేసింది కాబట్టి దాన్ని అయితే మా వారు కటింగ్ బ్లేడ్ ఎత్తుకొని కట్ చేస్తున్నాడు. మా వారికి పూల చెట్లలో చాలా అనుభవం ఎక్కువ. ఎందుకంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో పదహైదేళ్ళు గార్డెన్లో పనిచేశాడు కాబట్టి ఆయనకి పూల చెట్ల నుంచి ఎక్కువ అవగాహన ఉంది. అంతా కట్ చేయలేదు, చుట్టూ గుబురుగా ఉండేది కట్ చేసి పైన మాత్రమే వదిలేస్తున్నాము. ఎందుకంటే మనకి పటాలకు పూలు కావాలి కాబట్టి. మేమైతే పటాలకు పూలు కొన్నే కొనము అసలు, మా చెట్లలోటివే సరిపోతాయి. కాకపోతే చామంతులు పూలు కాలం వస్తుంది కదా, అవి మాత్రం తీసుకుంటాము. మిగతాప్పుడు మేము తీసుకోము. ఇప్పుడు చెత్త అంతా ఎత్తి చెత్త బండి వచ్చింది కాబట్టి చెత్త బండిలో వేసేసారు. చూసారు కదా, క్లీన్ చేసినాక మళ్ళీ మీకు గోడ పక్క అంతా చూపిస్తున్నాను. శుభ్రంగా అయితే క్లీన్ చేసేసాము. ఇంటి వెనకాల కూడా క్లీన్ చేశాడండి. ఆడొక్క మనిషి దూరే సందే ఉంది ఆ పక్క ప్రహరీ గోడ వెనక, అది కూడా క్లీన్ చేసేసాము.
ఇప్పుడు ఈ చెట్టుని ఒక కట్టి కట్టి అటు వాలకుండా కట్టు ఇదిగోనండి చూపి చూపిస్తున్నాను. ఆ సందులో క్లీన్ చేశాడు. ఇంకా మిద్దె పైకి వచ్చామండి. చూశారు కదా, మిద్దె పైన మోటార్కి సంబంధించిన పైపులు, అలాగే కరెంటు పనులు, కరెంటు వాళ్ళ సామాన్లు అండి ఇవి. చూశారు కదా కరెంటు సామాన్లు మా మా మిద్దె పైన ఎందుకున్నాయంటే వాళ్ళు ఒక చుట్ట తెచ్చి మా మిద్దె పైన వేశారు కరెంటు వాళ్ళు. ఏదన్నా కర ఊర్లో ఏదన్నా ట్రాన్స్ఫారం కలిపినా ఏదన్నా ప్రాబ్లం ఉంటే ఫోన్ చేశారనుకో, వాళ్ళు మా మా ఇంటికి వచ్చి వైర్ కట్ చేసుకొని పోతూ ఉంటారు. మేము లేకపోయినా గేట్ ఎక్కి కట్ చేసుకొని పోతారండి. ఏడే ఏడు సేఫ్టీ అని ఏడు ఎత్తి పెట్టారు. చూశారు కదా, సంజాల చెట్టు కింద ఆకంతా గలీజ్గా ఉంది. అలాగే పైన మిద్ది పైన పూలు రాలుతాయి, అవి పూలు రాలిపోయినట్టు ఎండిపోయినట్టు గలీజ్గా ఉంటాయని నేనైతే మిద్దె పైకి వచ్చి శుభ్రంగా క్లీన్ చేస్తున్నాను. సంజాజులాకు రాలింది కదా కింద, అది వానకి చెమ్మకి బాగా అతకపోయింది కాబట్టి దాన్ని అంతా క్లీన్ చేస్తున్నాను. ఇప్పుడైతే చెమ్మ మీద బాగా వచ్చేస్తుంది. చూసారు కదండి, మా మా ఇల్లు చుట్టుపక్కల క్లీనింగ్ చేశాను. ఎలా ఉందో కామెంట్ పెట్టండి. నా వీడియోలు చూస్తూ ఉండండి. నా క్లీనింగ్ మీకు నచ్చితేనే కామెంట్ పెట్టండి.